దయచేసి సపోర్ట్ చేస్తే
ఓకే మేడం, ఇప్పుడు పవన్
పక్కా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నా. ఇన్ని రోజులు తనుజ తనుజ అన్నాడు, ఫస్ట్ ఫైనలిస్ట్ తనుజ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటా.
ఓకే ఓకే మేడం, గెలిచాడు అనుకో, రీ ఆమెకి ఇచ్చాడు అనుకో, తనుజాకి ఇచ్చాడు అనుకో, పవన్ కళ్యాణ్ కూడా అదే చెడ్డ పేరు వచ్చిందిగా, రాదంటావా?
అని ఒక విషయం చెప్పనా, జనాలకి ఇస్తానన్నది ఒక పాయింట్ అవుతుంది, తనుజకి ఇస్తాను ఒక పాయింట్ అవుతుంది.
ఉమ్.
జనాలకి ఇస్తానని చెప్పి మోసం మనకి మన కొర మనం నమ్మడం. ఆయన ఏమన్నాడు, తనుజకి వాళ్ళు వాళ్ళు మనం వాళ్ళ సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళకి ఏం పని ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఇష్టం అన్న. జనాలకి ఇస్తానంటే ఇవ్వకపోతే అది మోసం. వీళ్ళు వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్ ఉంటే మనం అన్న మధ్యలో
But fans but ఫ్యాన్స్ హట్ అవుతారు కదా ఖచ్చితంగా. ఇప్పుడు కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ తనుజ ఫ్యాన్స్ కానీ, ఇప్పుడు కళ్యాణ్ తీసుకుపోయి ఆమె చేతిలో పెడితే ఉమ్, ఉమ్,
దాన్ని గెలుస్తాడు, ఈ మనిషి గెలిచాడు. డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు డిస్కషన్ చేసుకోవాలి, వాళ్ళిద్దరి మధ్య ఉండాలి.
ఉమ్, ఉమ్. మేము ఇక్కడ డబ్బా అనట్లేదు, ట్రోఫీ అంటున్నాం.
ఎందుకంటే గేమ్ మనం ఆడలేదు, మనం గెలవ, మనం గేమ్ ఆడలేదు, మనం బిగ్ బాస్ వెళ్ళలేదు.
ఆ, ఉమ్,
వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకుని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇష్టం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎంతవరకు గెలిపించడం మన బాధ్యత. గెలిచిన తర్వాత వాళ్ళు ఏం చేసుకుంటారు
అంటే అలాంటప్పుడు బిగ్ బాస్ హౌస్ కే పోయి ఆడడం అవసరం లేదు కదా, ఏదో వాళ్ళు మోసం చేసినట్టుగా మరి కళ్యాణ్ తీసుకుపోయి తనుజ చేతిలో పెడితే జనాలు గొర్రెలు కాదు కదా మరి, కష్టపడి ఓట్లేసి గెలిపించి.
అనేది డబ్బు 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 ఆ ట్రోఫీ తీసుకుంటాడు అక్క, డబ్బు డబ్బు మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుకుంటారు.
ఓకే, నేను ట్రోఫీ అంటున్నా. ఆ ఓకే.
వాళ్ళ అభిమానం బాండింగ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఆ ఉమ్.
ఒకటే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవాలని కూడా టాక్ అనుకుంటున్నారు చాలా మంది. పవన్ కళ్యాణ్ పేరెంట్స్ కూడా చెప్పినట్టున్నారు, తనుజ మా కాల్ అయితే బాగుండని చెప్పి టాక్ వచ్చింది.
ఆ, ఈజీలో ఈజీ పన్నెండు నుంచి పదిహేను. ఆ, ఓకే
సపోజ్ అప్ప మాట్లాడి సమంత గారు వాళ్ళ ఇష్టం, అది తప్పు.
ఓకే
ఏ అమ్మ జీవితం రేపు ఎవరికి గ్యారంటీ లేదు. ఉన్న రోజులు మంచిగా మన పక్కన హ్యాపీగా ఉండేవాడు కావాలి రా భయ్, అంతే కాక తప్పు ఉంటది.
ఉమ్, ఉమ్, ఓకే.
అంటే వీళ్ళిద్దరు తర్వాత.
అంటే పవన్ కళ్యాణ్ మంచి సినిమా తీయాలని చెప్పి అనుకుంటున్నారు అభిమానులు కూడా చాలా మంది అనుకుంటున్నారు. పక్కా దయచేసి బయట
సినిమా తీస్తే మరి సోహెల్ లెక్కనే అవుతుందంట అట్లా.
అదే కదా.
పవన్ హీరో తనుజక్క హీరోయిన్ ఒక సీరియల్ దయచేసి ఏ డైరెక్టర్ గానీ ఏ ప్రొడ్యూసర్ ఎవరైనా సరే వాళ్ళు పక్కా విన్నేస్తారు కాబట్టి
ఓకే, మరి బిగ్ బాస్ అయిపోవచ్చు.
కొంచెం అంటే బాధ అనిపిస్తుంది, అంటే గెలుస్తారు కానీ అంటే వాళ్ళ
ఆ, ఓకే.
బాధ ఎందుకు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
గురించి
ఆ,
సీజన్లు వస్తుంటే పోతుంటే ఉన్న మనుషులు రారు కదా. కానీ ఏంటంటే కొంచెం బాధ అనిపిస్తుంది, తనుజక్క వాళ్ళు రేపు బిగ్ బాస్ అసలు ఏం జరుగుతుంది, రేపు ఏం జరుగుతుంది, ఏంటి తనుజ గారు పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉంటున్నారు, ఏంటి ఏ కామ్ ఆడుతున్నారు, ఎవడు కొట్టుకొని వస్తున్నారు అని చెప్పి టెన్షన్ ఉండే. తర్వాత ఏం
నీకు కాల్ వస్తుంది కదా, తనుజ తనుజ కాల్ చేస్తుంది.
ఆ,
నాకా నాకు కాల్ లేకపోయినా పర్లేదు అన్న, ఆమె మా అభిమానిగా నేను ఒక అమ్మాయి ఉన్నాను తెలుసుకుంటాను.
Okay.
All the best Pawan Kalyan Tanuja. జై.
ఆ.